హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ ఉద్యోగులందరినీ తొలగిస్తూ ఉత్తర్వులు అయితే కనుక జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. అలాగే మిగిలిన వారందరికీ కూడా సెలవులు రద్దు చేశారు. ఎక్కడ ఏంటని వివరాలు తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ ఉద్యోగులందరినీ కూడా తొలగిస్తూ నిర్ణయం, అలాగే మిగిలిన వారికి సెలవులు అయితే రద్దు చేశారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. వైద్యులు సిబ్బంది నుంచి సిబ్బందిని విధుల నుంచి తప్పించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దాదాపు నూట నలభై మంది ఒప్పంద పొరుగు సేవల వైద్యులు అంటే కాంట్రాక్ట్ వైద్యులు, ఇతర సిబ్బంది హాజరు నమోదుల అవకతవకలకు పాల్పడ్డారని వారందరినీ కూడా ఉద్యోగుల నుంచి ఉద్యోగాల నుంచి ఉద్వాసన పలకాలని వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది. పిహెచ్సిలు, ఇతర ఆసుపత్రుల్లో పనిచేసే వైద్యులు, అలాగే ఇతర సిబ్బంది అంటే ఎఫ్ఆర్ఎస్ అంటే ముఖ ఆధారిత హాజరు నమోదులో ట్యాంపరింగ్కి పాల్పడినట్లు అధికారులు గుర్తించారు. పట్టణాల్లో నివసించే వైద్యులు, ఇతర సిబ్బంది సకాలంలో ఆసుపత్రికి చేరుకోవడం లేదు. అయినా నిర్ణీత సమయంలో విధులకు వచ్చినట్లు సమయ వేళలను ఐఫోన్ సాంకేతికతతో మార్చారు. ఈ విషయాన్ని అధికారులు గుర్తించారు. ఈ కారణంతోనే వారందరినీ తప్పించాలని ఆదేశాలు జారీ చేశారు. అలాగే మరోవైపు భారత్ పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై మెరుపుదాడి చేసిన తర్వాత కేంద్రం సూచనల మేరకు అత్యవసర సమయంలో వైద్య సేవల పరంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. అవసరమైన ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆసుపత్రుల సూపరింటెండెంట్లను ఆదేశించింది. డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ ఆధ్వర్యంలో నడిచే జిల్లా ప్రాంతీయ సామాజిక ఆసుపత్రుల్లో పనిచేసే వైద్యులు సహా ఇతర సిబ్బందికి సెలవులు రద్దు చేసినట్లు డీసీహెచ్ సిరి ఓ ప్రకటనలో తెలిపారు. అత్యవసర సమయంలో ఎలా వైద్యాన్ని అందించాలన్న దానిపై ఆసుపత్రుల్లో మాక్ మాక్ డ్రిల్స్ అయితే నిర్వహించాలి. ఆక్సిజన్ సదుపాయాన్ని మెరుగుపరచాలి. జనరేటర్లను సిద్ధంగా ఉంచాలి. అవసరమైతే వాలంటీర్ల సాయం కోరేందుకు వీలుగా జాబితాలు సిద్ధం చేయాలని వీడియో కాన్ఫరెన్స్లో జిల్లాల అధికారులను సిరి ఆదేశించారు. ఇక ఆంధ్రప్రదేశ్ నూతన వైద్య మండలి చైర్మన్గా డాక్టర్ శ్రీహరిరావు విజయవాడలోని కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. వైద్య విద్యలో ప్రతి వైద్య విద్యలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలు దానం ప్రదానం చేసే విధానాన్ని పునరుద్ధరిస్తామని తెలిపారు. అలాగే విద్యార్థులను ప్రోత్సహించేందుకు గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ విధానాన్ని అమలు చేశారని రెండు వేల పంతొమ్మిది నుంచి నిలిపివేశారన్నారు. ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్లో యూనివర్సిటీ కాలేజీల స్థాయిలో ప్రతిభ చూపిన వారికి బంగారు పతకాలు, ప్రశంసా పత్రాలను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అందజేస్తామన్నారు.